మనకు మంచి పోస్టులతోటి రైల్వే గ్రూప్-డి నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి ఏ పుస్తకాలు చదివితే బాగుంటుంది, ఏ పుస్తకాలు చదివితే మనకు ఉద్యోగం అయితే రావడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫస్ట్ మనం చూసుకున్నట్టయితే క్వాంట్ విషయానికి వచ్చినట్టయితే మనకు రైల్వే ఎగ్జామ్లో ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని వస్తాయి అనేది తెలవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. సో దాంట్లో మ్యాథ్స్ నుంచి ట్వంటీ ఫైవ్, రీజనింగ్ నుంచి థర్టీ, సైన్స్ నుంచి twenty five and general awareness, current affairs నుంచి మనకు ట్వంటీ క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. టోటల్గా వంద క్వశ్చన్స్ ఉంటాయి. దాని తర్వాత చూసుకున్నట్టయితే సో క్వాంట్ క్వాంట్ మనం చదవాలనుకుంటే మాత్రం క్వాంట్కి మనం ఆర్ఎస్ అగర్వాల్ చదవాలి ఫ్రెండ్స్. ఇంగ్లీష్ మీడియంలో అయితే ఆర్ఎస్ అగర్వాల్ చదవండి. దాని తర్వాత రీజనింగ్ విషయానికి వస్తే రీజనింగ్ కూడా ఆర్ఎస్ అగర్వాల్ పుస్తకం ఉన్నది, ఇదే పుస్తకం ఉంటుంది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి. సో తీసుకొని అయితే చదవండి ఫ్రెండ్స్. నెక్స్ట్ జనరల్ అవేర్నెస్ కనుక చూసుకున్నట్టయితే మనకు జనరల్ నాలెడ్జ్ అని చెప్పేసి లూసెంట్ పుస్తకం ఉంటుంది, అది చదవండి. అదేవిధంగా సైన్స్లో మనకు ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది కాబట్టి లూసెంట్కి సంబంధించినటువంటి సైన్స్ పుస్తకం ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. సో ఆ సైన్స్ బుక్ తీసుకొని ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. నెక్స్ట్ తెలుగు మీడియం వాళ్ళ విషయానికి వచ్చినట్టయితే సో ఆర్ఎస్ అగర్వాలే మనకు తెలుగు అనువాదం అని చెప్పేసి ఉంటుంది, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ ఆర్ఎస్ అగర్వాలే. సో ఇది తీసుకొని అయితే మీరు ప్రిపేర్ అయితే అవ్వచ్చు. నెక్స్ట్ రీజనింగ్ విషయానికి వచ్చినట్టయితే ఆర్ఎస్ అగర్వాలే తెలుగు అనువాదం పుస్తకం కూడా ఉన్నది. సో లేదనుకుంటే మనకు ఈ పుస్తకం ఉన్నది friends, Puppala Shivaji so reasoning book అని చెప్పేసి బుక్ అయితే ఉన్నది. సో ఈ పుస్తకం తీసుకొని అయితే చదవచ్చు. నెక్స్ట్ జీకే విషయానికి వచ్చినట్టయితే హైటెక్ విజయరాశ్యం జనరల్ నాలెడ్జ్ పుస్తకం ఉంటుంది, ఈ పుస్తకం తీసుకొని అయితే చదవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ సైన్స్ విషయానికి వచ్చినట్టయితే general science, next Winners publication యొక్క జనరల్ సైన్స్ పుస్తకం తెలుగు మీడియం వాళ్ళకు ఉంటుంది. సో ఆ పుస్తకం తీసుకుని అయితే చదవచ్చు. దాని తర్వాత సో ప్రీవియస్ పేపర్ల విషయానికి వచ్చినట్టయితే మనోళ్ళు అయితే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అయితే కిరణ్ పబ్లికేషన్ చూడండి. సో మన తెలుగు మీడియం విద్యార్థులు అయితే మనకు విజేత కాంపిటీషన్కి సంబంధించినటువంటి group D previous papers book ఉంటుంది, అది తీసుకొని అయితే ప్రిపరేషన్ అయితే కొనసాగించండి ఫ్రెండ్స్. ఈ క్వాంట్లో ఇంకా కొంచెం డెప్త్ చదవాలనుకుంటే మనకు క్విక్కర్ మ్యాథ్స్ అనేటటువంటి పుస్తకం ఉంటుంది. సో అది తీసుకొని అయితే చదవచ్చు మీరు. దాని తర్వాత నెక్స్ట్ తెలుగు మీడియం వాళ్ళకు ఒకటి జీబీకే పబ్లికేషన్స్ అని చెప్పేసి మనకు జనరల్ నాలెడ్జ్ బుక్ ఉంటుంది, అది కూడా బాగుంటుంది, అది కూడా తీసేసి తీసుకొని చదువుకోవచ్చు మీరు. నెక్స్ట్ సైన్స్ విషయానికి వచ్చినట్టయితే మీరు తెలుగు మీడియం వాళ్ళు సైన్స్ విషయానికి వచ్చినట్టయితే మీరు I hitech మన విన్నర్స్ పబ్లికేషన్ చదవడం నచ్చకపోతే మీరు స్కూల్ పుస్తకాలు తీసుకొని చదువుకోవచ్చు. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్నటువంటి సైన్స్ పుస్తకాలు స్కూల్ పుస్తకాలు తీసుకొని చదువుకోవచ్చు ఫ్రెండ్స్, అవి కవర్ అయిపోతాయి. సో ఇవి సో ఈ పుస్తకాలు కనుక మీరు చదివి తరవుగా ఈ ఉండేటటువంటి ప్రీవియస్ పేపర్స్ తరవుగా ప్రాక్టీస్ చేసినట్టయితే ఖచ్చితంగా మీరు జాబ్ క్రాక్ చేయగలుగుతారు ఫ్రెండ్స్. సో రైల్వే ఈ గ్రూప్ డి ఎగ్జామ్ కోసం ప్రిపరేషన్కి ఎంత సమయం కావాలని చెప్పేసి స్టూడెంట్స్కి డౌట్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు నెలలు అనేది సిలబస్ కంప్లీట్గా అవుతుంది. సో త్రీ మంత్స్ అనేది సిలబస్ కంప్లీట్గా అవుతుంది. ఒక వన్ మంత్ అనేది ప్రాక్టీస్, అంటే ఒక ఫోర్ మంత్స్లో అయితే సిలబస్ అయితే ఖచ్చితంగా కంప్లీట్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఆ దిశగానైతే చదవండి. సో మనం కూడా ఒకటి బోడుప్పల్లో ఒక ఇన్స్టిట్యూట్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. లాస్ట్ టైం మనం ఆన్లైన్లో క్లాసెస్ అయితే చెప్పినాం. సో చాలామంది స్టూడెంట్స్ అంటే నాకు తెలిసి చాలామంది స్టూడెంట్స్ దాంట్లో క్వాలిఫై అవుతారు. క్వాలిఫై అయిన వాళ్ళ ఫొటోసు ఆ వీడియో కూడా నేను ఒకటి పోస్ట్ చేయడం జరిగింది. సో ఆఫ్లైన్లో పెడదామనేటటువంటి ఆలోచన అయితే ఉన్నది. సో సాధారణమైనటువంటి ఫీజు తోటి సో ఉపయోగపడే విధంగా పెడదామనేటటువంటి ఆలోచన అయితే ఉన్నది. చూద్దాం ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినందుకు పెట్టే ఆలోచన ఉంటే ఆ టైం టేబుల్ అనేది ఏ విధంగా ఉంటుంది అవన్నీ మీకు ముందు ముందు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా వస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.